హలో హాయ్ అండి అందరికీ. ఇంకా మన చెత్తగాడు, మన వేస్ట్ గాడు, మన బోగ్గాడు వీడియో పెట్టేశాడనమాట. మొన్నేమో కడుపు నొప్పి అన్నాడు. అంతకుముందు వీడియోనే వీడియోనేమో ఇంకా అసలు లేదని చెప్పారు. ఇంకా ఏంటి ఇంకా చచ్చిపోతుంది, ఇంకా వాస వదులుకోండి అని చెప్పారంట. నిన్నేమో ఇద్దరు పిల్లల్ని పెట్టుకునేమో డిశ్చార్జ్ అయిపోద్ది అని చెప్పాడు. ఇంక ఈ రోజు ఏ వీడియో పెట్టాడంటేనేమో ఒక సంచి వేసుకున్నాడు. ఆ ఇద్దరు ఆడ ముదురు బెండకాయ గాడు, ఇది ఈ పెద్ద తలకాయ గాడు ఇద్దరు పిల్లల్ని దీన్ని తీసుకుని వచ్చేసాడు. ఓకే బాగానే ఉంది. ఒరే మంచిగా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మూడేసుకుని లేకపోతే పిచ్చి పిచ్చిగా ఉంటారు. మంచిగా ఇలా తీసంట నల్లది ఇలా తీసి చక్కగా ఇలా ఇలాగ అల్లి ఇలా క్లిప్పులు పెట్టుకుని నీట్గా చక్క డ్రెస్ మంచిగా కొత్తదిగా వేసుకుని మంచిగా మేకప్ వేసుకుని వస్తుంది అది. ఎరా అబార్షన్ అయిన వాళ్ళు ఎవరైనా రెండు మూడు మూడు రోజులు ఉంటారు. ఆ సిలైన్ లేవురా, సిలైన్ తీసేస్తారా? వారం రోజుల దాకా సిలైన్ తీరు. మా ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయికి అబార్షన్ అయింది. ఒక్కరికే ఒక్కరికే ఆమెని పదిహేను రోజులు తిప్పారు హాస్పిటల్కి. టెస్ట్లు అని చెప్పి ఏమన్నా ముక్కలు మిగిలిపోయినాయేమో, బ్లడ్ అయిపోయినప్పుడు ఆ ముక్కలు ఏమన్నా మిగిలిపోతాయేమని చెప్పి వాళ్ళు స్కానింగ్లు చేస్తారు, క్లీనింగ్ చేస్తారు. ఆ క్లీనింగ్ ఎంత నరకం అంటే నెల రోజుల దాకా తేలుకోరేలు వాళ్ళు. ఆ అమ్మాయి చిన్న పిల్లని పెట్టుకుని చిన్న పాప ఉందని చెప్పి కా వద్దని చెప్పి వద్దనుకున్నారు. నెలలోనే ఆమెకి నరకం చూపించారు డాక్టర్లు. అంతే ఎంత ఒక చిన్న పాప ఉంది, ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ వచ్చిన ఒక డేట్ ఒక ట్వంటీ డేస్కి ఆమె అబార్షన్ చేసుకుంటేనే నెల రోజులు హాస్పిటల్ తిరుగుతా వెళ్ళి తిరుగుతా వచ్చి నెల రోజులు కోలుకోలేకపోయింది. దీనికి ఇద్దరు జాంబీస్ అంట, త్రీ జాంబీస్ అన్నాడు ఫస్ట్, తర్వాత ఇప్పుడు డబల్ అంటున్నాడు. డబల్ జాంబీస్ కంట కడుపేసుకునంట. ఇప్పుడు ఆ దగ్గర దగ్గరగా ఆడు చెప్పే నాలుగు నెలలు అవుతుంది, ఒక నాలుగు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అంటే అసలు ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అసలు? ఇప్పుడు ఆ నల్లదానికి ఇప్పుడు అబార్షన్ అయిపోయింది అంటున్నారు కదా, మరి ఇప్పుడు దగ్గర దగ్గర ఏడో నెల ఎనిమిదో నెల వచ్చి ఉంటుంది. పోనీ ఇద్దరు పిల్లలు లేరు అంటున్నాడు, అబార్షన్ అయింది అంటున్నాడు. అబార్షన్ అయిన వాళ్ళు ఎలా ఉంటారు? సెలైన్ లేవి, చక్క మోడల్ జుట్లు వేసుకుని మంచిగా డ్రెస్ వేసుకుని వస్తారా అబార్షన్ అయిన వాళ్ళు? బోకు నా కొడక, ఏం చెప్తున్నారో చెప్తున్నారు, చెత్త నా కొడక, లంజ నా కొడక, నిన్ను ఎదురుగా ఉంటే ఈడ్చిడిచి కొడుతురా ఎదవ. నువ్వు ఎవరికి దొరకకుండా నువ్వు ఒక దిక్కు నుండి ఆడింగ్ ఎదవ నాటకాలు ఆడుతున్నారు నువ్వు, చెత్త నా కొడక. అబార్షన్ ఎనిమిదో నెల అబార్షన్ అంటే మనకి ఇంకా బిడ్డ పుట్టినట్టే, ఇంకా సిజరిన్ చేసినట్టే, ఇంకా సిజరిన్ చేస్తారు. ఇంకా ఏడో నెలలో ఎనిమిదో నెలలో దాన్ని అబార్షన్ అనరు. దాని ఒకవేళ పిల్లలు ఏమైనా లోన్ ఏమైనా ప్రాబ్లమ్ అయ్యి ఒకవేళ చనిపోస్తే ఆపరేషన్ చేసే తీసేస్తారు, ఎందుకంటే రారు వాళ్ళు. మళ్ళీ డబల్ త్రిబుల్ అని చెప్తున్నావు, ఎలా వస్తారా నీకు అబార్షన్ చేయనికి? ఒక్కరికే వన్ మంత్లోనే నెల రోజులు టార్చర్ పెడతారు డాక్టర్లు. క్లీనింగ్ చేసి మొత్తం మనకి ఏ ప్రాబ్లం లేకుండా చేసి స్కానింగ్లు చేసి మళ్ళీ సెలైన్లు పెట్టి మెడిసిన్స్ ఇచ్చి మూడు నెలల దాకా రెండు నెలల దాకా కోలుకోలేరు. బ్లడ్ అంతా పోతుంది, వీక్ అయిపోతారు. వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి అన్నీ చేస్తాను నేను. అన్నీ నా ఫ్రెండ్కి అట్లాగే అయ్యింది. చిన్న పాప పుట్టింది, మళ్ళీ ఒక ఇరవై రోజులకే మళ్ళీ డేట్ ఆగిపోయి ఇరవై రోజులకే వెళ్తే నువ్వు ఇట్లా అబార్షన్ ఇట్లా నేను ఉంచుకోను అబార్షన్ చేయండి అని అంటే ఇరవై రోజులకే ఆమెకి టార్చర్ చూసింది ఆమె. దీని పిల్ల దీనికంటే ఈడి పిల్లానికంటే ముగ్గురు పిల్లలంట, నలుగురు పిల్లలంట, ఇద్దరు పిల్లలంట, అది అప్పటికే ఏడో నెల ఎనిమిదో నెల వచ్చేసింది. దాన్ని ఆపరేషన్ అని ఎలాగంటారా? దాన్ని దాన్ని ఆపరేషన్ అంటారా? పోనీ ఆపరేషన్ చేసిన కుట్లేవి, నైటీ లేదు, ఏం లేదు, ఇలా కట్టుకోలేదు, సిలైన్ లేవు, ఏం లేవు, ఒక మెడిసిన్స్ లేవు, ఏం లేవు. చెత్త నా కొడుకు ఏం చెప్తున్నారు లంచ నా కొడక, నిన్ను ఈడ్చిడిచి కొట్టాలరా నా కొడక. నిన్ను ఎక్కడ కనిపిస్తావు కానీ నిన్ను అసలు చెప్పుతో కాదు, నేను దేంతో కొట్టినా తప్పలేదురా. నిన్ను సపోర్ట్ చేస్తున్నారు చూడు, వాళ్ళంత వేస్ట్, వాళ్ళంత చెత్త ఎవ్వరు ఉండరు అసలు. నువ్వు చెప్పింది అలా వింటున్నారు చూడండి, వ్యూస్ వస్తున్నాయి చూడండి. నిజంగా నీ ఎంత ఎదవా, నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఇంకా చెప్పలేము అసలు. ఛీ, ఇంత ఇంత వేస్ట్ ఫిలం ఏంట్రా నువ్వు? అసలు ఏమని చెప్తున్నారు అసలు జనాలకి ఏమని చెప్దామనుకున్నారా నువ్వు? నీలాగా మళ్ళీ నాలా పరిస్థితి ఎవరు రాకూడదు. మూడు రోజుల నుంచి కడుపు నొప్పి వస్తుందంట, ధనియాల వాటర్ తాగుతుందంట, పొట్టంతా బిగిసిపోయిందంట, వాళ్ళు ఎనిమిది ఎనిమిది గంటలంట కదలలేదంట, తర్వాత బతకదన్నారంట. ఇంకా మాకు పిల్లలు కాదు కదా, లత ఇంపార్టెంట్ కాబట్టి మేము అబార్షన్ చేయించేసాము. దానికి ఒక్క స్టిక్కర్ లేదు. ఒరే మేము పిల్లల్ని కన్నాము, మాకు అబార్షన్లు అయినాయి, మేము పిల్లల్ని కన్నాము, మా ఫ్రెండ్స్కి అయ్యారు, ఈ దేశం మీద అందరికీ జరుగుతాయి, అందరికీ సిలైన్లు పెట్టుకుంటారు, వీక్ అయిపోతారు, ఎట్లా నైటీలతో వస్తారు, వారం రోజులు హాస్పిటల్లోనే ఉంటారు. నువ్వు ఒక్కరోజు గ్యాప్లోనంట తీసుకొచ్చేసావు, అక్కడే డోర్ కాడే మళ్ళీ రిటర్ను ఆ డోర్ తీస్తారు, వీడియో పెట్టేస్తాడు. మరి మరి వీడియో ఎలా పెడుతున్నావురా నువ్వు? వీడియో ఎలా పెడుతున్నావు నువ్వు? స్కిప్, ఇదంతా యాక్టింగ్ కదా, స్క్రిప్ట్ కదా ఇది. నువ్వు ఫస్ట్ వీడియో ఆన్ చేసేసి ముగ్గురు బయట నుంచి వస్తున్నారు, డోర్ కాడ నుంచి వస్తున్నారు, మళ్ళీ డోర్ వేసేస్తున్నావు, మధ్య మధ్యలో స్కిప్ చేస్తున్నావు, దానికేమో డైలాగులు ఇస్తున్నావు, ఆహా ఆహా అని దగ్గుతుంది, దగ్గునప్పుడు ఏం కావాలని అంటున్నావు, జెండు బాములు పెడుతున్నావు, నువ్వు జెండు బాములు పెట్టుకున్నాడు. మీకు ఫస్ట్ టైం అబార్షన్ అయినప్పుడు నువ్వు ఎలా ఏడ్చావో అదే ఎలా ఏడ్చిందో మాకు తెలుసు, అది రియల్ అనుకుంటా నేను. ఇద్దరు ఇప్పుడు ఇప్పుడు పుట్టినోళ్ళది ఓకే రియల్, ఇప్పుడు నువ్వు అబార్షన్ చూడు అది రియల్ కాదు, అది ఫేక్. నువ్వు వ్యూస్ కోసం జనాలను పిచ్చోళ్ళని చేసి నువ్వు నాటకాలు ఆడుతున్నావు. చెత్త నా కొడుకు, లంజనా కొడుకు, నీకు నిజంగా నీకు నిజంగా దేవుడు అన్నవాడు ఉంటే నిజంగా నీకు ఎంత పెద్ద శిక్ష వేస్తాడంటే, నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడి జనాల్ని ఇలా మోసం చేసి ఇలా చేస్తున్నావు చూడు, నీకు పెద్ద శిక్ష వేస్తాడు దేవుడు. చెత్త నా కొడుకు చెప్తున్నా కదా, అసలు నువ్వు బతకడం వేస్ట్, నువ్వు సావరా ఎదవా. ఇంక ఈ నల్ల ముండ గురించి అయితే చెప్పక్కర్లేదు, ఇది పెద్ద బోకులంజి, ఇది ఇది బోకు ముండేది. దీని గురించి దీ దీని గురించి ఇట్లా వీడియో వీడియోలు చేస్తున్నాడు, ఇట్లా తమ్నేలు పెడుతున్నాడు అంటే సిగ్గు లేకుండా పడుకుంటే వీడియోలు చేస్తున్నాడు చూడు ఈ లంజిదాన్ని. దీన్ని ఏ చెప్పుతో కొట్టాలి దీన్ని? అసలు ఇది మనిషి దున్నపోతా. ఒక ఆడదయ్యుండి ఒక డెలివరీ ఏదంటే అబార్షన్ అయిపోయిందని చెప్పి ఆ అబద్ధాలు చెప్పి బతుకుతున్నది ఇది. అసలు దీన్ని ఏ చెప్పుతో కొట్టాలి దీన్ని? అవును, అబార్షన్ అయిన ఆడవాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి సిలైన్లు ఉంటాయి, ఎంతో ప్రాబ్లమ్స్ ఎంతో ఫేస్ చేస్తారు. అలాంటి నేను నాటకం ఆడుతున్నాను, దేవుడు అన్నవాడు నాకేమైనా చూపిస్తాడేమో, వద్దు ఇలాంటివి వద్దని చెప్పే రైట్ లేదా దానికి? పోనీ చెప్పే తెలివి లేదా? అంత చిన్న పిల్ల అది, చిన్న పూస అది. చెత్త నా లంజకన్నా నువ్వు మనిషి దున్నపోతువి, చెత్త ముండ. అసలు నువ్వు నిజంగా చెత్త దానిలో అందరికన్నా చెత్త ముండ అవుతావంటే నువ్వేనే. ఇంకా బారన్నగడైతే చెప్పక్కర్లేదు, అది మధ్య మధ్యలో దేవుడు ఇవ్వలేదుగా, మనమేం చేస్తాం, ఏమి ఇంకెందుకు ఏడవడం, అయిపోయింది కదా, ఏడోకమ్మ ఏడోకమ్మ అంటే దానికి జెండు బామ్మలు కుక్కేసేసి దాన్ని చంపేయండి రా ఇద్దరు కలిసి.
దాన్ని చంపేయండి. ఇట్లా అబార్షన్ అయినందుకు ఉరేసుకుందానా లేకపోతే చచ్చిపోయిందని చెప్పి చెప్పండి. వ్యూస్ బాగా వస్తే అప్పుడు మూడో పెళ్లి చేసుకోవచ్చు నువ్వు. బోకు నా కొడుకు సావరా నీ బతుకు, మీ ముగ్గురు సావండ్రా. మీ మొహాలకి మళ్ళీ ఆ పిల్లలు ఒకటి, ఆ పిల్లల్ని పెట్టుకోవడము ఏడాడ. అసలు మీది స్క్రిప్ట్ యాక్టింగ్ అని అందరికి అర్థమైపోతుంది, ఓకేనా? మీరు వీడియోలు చేసి పెట్టక్కర్లేదు. వాడి వీడియోలు ఎవరు చూడొద్దు ఫ్రెండ్స్. వాడి చెత్త వీడియోలు, వేస్ట్ వీడియోలు అసలు ఒకటి కూడా మంచిది కాదు, అది రియల్ కాదు, అన్ని ఫేక్ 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 వీడియోలు, ఓకేనా? వాళ్ళు వీడియో పెట్టి లోనకు వచ్చారు, వీడియో ఆన్ చేసి లోనకు వచ్చారు. అబార్షన్ అంటే ఎలా ఉంటుంది? సెలైన్లు ఉంటాయి, ఐదారు రోజులు అక్కడే ఉంటారు. ఒక నెల రోజులకే ఫుల్ నరకం చూస్తారు. అబార్షన్ అంటే చాలా కష్టము, అది బా అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. ఇంకొకటి దీనికి డబల్ అంట త్రిబుల్ అంట, కడుపులో ఏడు నెలలు ఎనిమిది నెలలు దానికి దాన్ని అబార్షన్ ఎందుకంటారు? దాన్ని దాన్ని అబార్షన్ అనరు దాన్ని. అసలు అబార్షన్ కూడా చేయలేరు వాళ్ళు. ఇది చచ్చిపోద్దా లేకపోతే ఏదో ఒకటి అవుతుంది. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఎలా వస్తుంది అబార్షన్? చచ్చిపోతే వాళ్ళ పిల్లలు కొయ్యాలి, కొయ్యాలంటే ఆపరేషన్ అంటే వారం రోజులు హాస్పిటల్లో ఉండాలి. ఏడున్నారు వాళ్ళు? మొన్నేమో కడుపు నొప్పి అన్నాడు, నిన్న ఏడ్చాడు, మళ్ళీ ఈరోజు తీసుకొచ్చేసాడు దాన్ని. అసలు ఎలా నమ్ముతున్నారు? అసలు ఎట్లా వ్యూస్ వస్తుందో నాకు నిజంగా ఏం అర్థం కావట్లేదు. మళ్ళీ వాడిది ఫేక్ వీడియోలు, చెత్త వీడియోలు, వాడి అన్ని వేస్ట్ వీడియోలు అని చెప్తుంటే ఈయన ముండలు ఉన్నారు చూడండి, వాడికి సపోర్ట్ చేసిన ముండలు ఏమన్నా వీడియోలు పెడుతున్నారా, ఏమన్నా కామెంట్లు పెడుతున్నారా? మీకెందుకు వాడిని వాడి వీడియోలు పెట్టుకుని బతుకుతున్నారంటే ఏం వాడి వాడి వల్ల మాకేం లక్షలు రావట్లేదు, మాకు ఇంకా ఏం రావట్లేదు, ఇంకా మాకు సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు. ఇలా చేత పెరగవు, అలా చేత మీకెందుకు? మాకు ఇష్టం లేనప్పుడు మేము మాట్లాడుకుంటాం. వాడు ఆ వీడియోలు మానేవాలి, ఇట్లా జనాల్ని ఇట్లా పిచ్చోళ్ళు చేస్తున్నారని మేము చెప్పుతున్నాం. దానికి మీకెందుకు? వాడిని వాడిని ఏం పీకలేరు, సావలేరు, ఏడవలేరు. వాడి గురించి కామెంట్ పెట్టండి మీకు దమ్ముంటే, మీకు దమ్ముంటే వాడికి కామెంట్లు పెట్టండి, వాడిని తిట్టండి, ఎందుకు ఇలాంటి చెత్త వీడియోలు పెడుతున్నావు, నాశనం అవుతావురా నువ్వు, నీకు రియల్గా జరుగుతారు ఇట్లా అని వాడిని అనండి. మీకు సిగ్గు శరాలు లేవు కాబట్టి మీరు మమ్మల్ని అంటున్నారు. మళ్ళీ మాదేమన్నా ఇంత క్లూ దొరికితే రెడీగా ఉన్నారు తిట్టని, మీకు ఇలాగే అయ్యింది బాగా అయిందని. మరి ఆడు చెత్త వీడియోలు చెప్తాడు, ఒక అమ్మాయి మీద అబార్షన్ అని చెప్పి అబద్ధం చెప్పి వీడియోలు పెట్టుకుని బతుకుతున్నాడు. మరి ఆడేంటాడు? ఆడు మంచోడా? వాడు వాడు పత్తిత్తా? మేమందరం వేస్ట్ వాళ్ళమా? ఛీ, అసలు ఎలా చెప్తున్నారు? అసలు యూట్యూబ్లో మంచికి రోజులు లేవు, ఈ రోజులు మంచికి రోజులు లేవు. చెడు చెప్పుకిని బతికే వాళ్ళకే రోజులు ఉన్నాయి. నేను కూడా ఇలాగే చెప్పి, నేను కూడా ఇట్లా యాక్టింగ్లు చేసి, ఇట్లా ఏడు చేసి, ఇట్లా తమ్నేలు పెడితే మీరు చూస్తారు, సపోర్ట్ చేస్తారు. అంతేగాని ధైర్యంగా గట్టిగా మాట్లాడితే మీరు సపోర్ట్ చేయరు. వేస్ట్. ఇంకా వీడి గురించి చెప్పడం వేస్ట్. ఇంకా వే మీ వేస్ట్. ఇంకా వాడే అసలు అది అబార్షనే కాదు, అది కడిపే కాదు, అది ఇలా మోడల్ జడేసుకుని అది మంచిగా వచ్చేలా పడుకుంది. వాడు దగ్గుమన్నప్పుడు దగ్గుతుంది, వాడు జెండు బామ్ రాసినప్పుడు ఏడమన్నప్పుడు ఏడుతుంది, ఇవన్నీ చేస్తుంది. వాడు ఫస్ట్ అబార్షన్ అయినప్పుడు ఎట్లా ఏడ్చారు వాళ్ళిద్దరు? అదే దీనికి ఏమైనా సంబంధం ఉందా? పోనీ అది రియల్ అనుకోవచ్చు. అప్పుడు బాగా ఏడ్చారు, బాగా వీక్ అయిపోయింది, సిలైన్లు ఉన్నాయి, అంతా బాగా వీక్ అయిపోయింది. ఇప్పుడు ఒక సిలైన్ లేవు, ఒక ట్యాబ్లెట్స్ లేవు, ఒక మెడిసిన్ లేవు, ఒక హాస్పిటల్ హాస్పిటల్ లేదు, ఏం లేదు. ఒరే నువ్వు మధ్య మధ్యలో కడుపు నొప్పి వస్తుందని ముదిరి బెండకాయ ఇక్కడ చెప్తున్నాడే, మధ్య మధ్యలో ఇలాగే జరుగుతుంది, రెండు మూడు సార్లు అయిందా, నువ్వు ఎప్పుడున్నావురా, నీకు పిచ్చే కదా ఉంది, నువ్వు వచ్చింది కూడా రెండు రోజులు మూడు రోజులే కదా అయింది, నువ్వు వారం రోజులు అయింది అనుకో.
అంతకుముందు దానికి లేనప్పుడు నువ్వు ఇప్పుడు లేవు కదా, దానికి అంతకుముందు ఒంట్లో పడినప్పుడు నువ్వు ఇక్కడ లేవు, నువ్వు పిచ్చి హాస్పిటల్లో ఉన్నావు, అంటే నువ్వు ఇక్కడే ఉంటున్నావు, ఓకేనా? ఈడిది పిచ్చిది కరెక్ట్ కాదు, ఎంగేజ్మెంట్ కరెక్ట్ కాదు, ఓకేనా? దీనిది కడుపు కరెక్ట్ కాదు, పిల్లలు పడిపోయింది అన్నది కూడా కరెక్ట్ కాదు. వీడి వీడియోలు అన్నీ ఫేక్ వీడియోలు, చెత్త వీడియోలు, బోకు వీడియోలు, వీడు ఎవడు చూడొద్దు. ఇంతకన్నా ఎక్కువ నేను చెప్పలేను. అది అసలు అది అబర్షనే కాదు, వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు, అది డ్రామా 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 అన్న చెప్పు సావరా లంచ నా కొడక. మళ్ళీ ఇలాంటి పరిస్థితి ఎవరు రాకూడదు, మీరు అలా ఉండొద్దని మాకు చెప్తున్నారు, మాకు తెలుసురా బోకు నా కొడక. రియల్గా ఎవరికేమి అలా జరగవు, ఇద్దరు ట్విన్స్ ఉండి అంత అజాగ్రత్తగా ఎవరు ఉండరు, అట్లా అబర్షన్ కూడా అవ్వదు. అయినా కానీ వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు, అవి రియల్ ఉంటాయి, నీలా ఫేక్ చేయరు చెత్త నా కొడక. ఛీ, నీ బతుకు సావరా. నువ్వు సస్తే నువ్వు ఆ నల్లది ఆ ముదురు వెనక ముగ్గురులో ఎవరొకరు సస్తే దరిద్రం పోతుంది, ఓకేనా? ఇంకెంతకన్నా ఎక్కువ నేను చెప్పలేను వీడి గురించి చెప్పి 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 ఇరిటేట్ తప్ప ఏం లేదు. వాడికి సపోర్ట్ చేస్తున్నారు చూడండి, వాడితో పాటే చూడండి మీరు కూడా, ఓకేనా? ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఉంటా మరి.